హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు వీడియోలో నువ్వులతోటి కారపొడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ నువ్వులలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయంటే మనం తెలియక అవాయిడ్ చేస్తాం, కానీ ఒక్కసారి ఇందులో దీని వీటి వల్ల బెనిఫిట్స్ అవన్నీ తెలిస్తే ప్రతి ఒక్కరూ మన డైలీ లైఫ్లో మనం తీసుకునే ప్రతిరోజు ఫుడ్లో వీటిని తప్పకుండా యాడ్ చేస్తారు, యాడ్ చేయాలి కూడా. ఎందుకంటే వీటి వల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి అవేంటో తెలుసుకుందామా? ఓకే, రెసిపీ చేసుకుంటూ మధ్యలో చెప్తూ ఉంటానండి. సో మీరు రెసిపీ చేసుకుంటూ వీటి వల్ల బెనిఫిట్స్ నాకు తెలిసిన వరకు కొంతమేర నేను చెప్తాను, మీ నాకు అవగాహన ఉన్నంత వరకు చెప్తానండి. ఓకేనా? సో దీనికోసమైతే నేను ఒక వంద గ్రాముల వరకు అయితే తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఈ తెల్ల నువ్వులలో కూడా రెండు రకాలు ఉంటాయి కదండి, అంటే పాలిష్ పట్టిన ఇంకా తెల్లగా ఉంటాయి, ఇవి కొంచెం లైట్ పాలిష్, అన్పాలిష్ అనమాట. సో ఇవి ఇంకా బెస్ట్. మనకి బియ్యమైనా సరే చెప్తారు కదా, అన్పా బాగా పాలిష్ పట్టిన వాటికన్నా అన్పాలిష్ హెల్త్కి మంచిదని. సో నేను మీకు దొరికితే ఇలా తీసుకోండి చక్కగా, ఏది బాగా తెల్లగా కాకుండా లైట్గా క్రీమ్ కలర్లో ఉన్నటువంటి తీసుకోండి, చాలా మంచిది. సో దీనికోసం ఒక వంద గ్రాముల వరకు అయితే తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు. ధనియాలు ప్రతి ఒక్కరికి తెలుసు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా జీలకర్ర ఎలా హెల్ప్ చేస్తుందో యాస్టీస్గా సేమ్ ఇది కూడా అలానే హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మనం కారం కోసం అంటే స్పైసీ కోసం ఒక పది వరకు అయితే రెడ్ చిల్లీ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కారపొడి ఓన్లీ పెద్దవాళ్ళ పర్పస్సే కాదండి, పిల్లల చేత కూడా తినిపించాలి కదా. మరి నువ్వులు ఎలా అంటే ఎవరైనా సరే కర్రీస్ అన్నీ తింటారా తినరా అది నెక్స్ట్, కానీ పచ్చళ్ళు కారపొళ్ళు పిల్లలు ఈవెన్ పిల్లలు కూడా ఇష్టపడతారు. సో మరి అలాంటివి ఏంటంటే ఈ కారపొడి చేసామనుకోండి పిల్లల చేత కూడా నువ్వులు రెగ్యులర్గా తినిపించవచ్చు. అది కూడా ఎలానో చెప్తాను. సో ఓకే, ఇప్పుడైతే మనం ముందుగా వీటన్నిటిని వేయించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో చాలా అంటే చాలా తక్కువ అయితే ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసుకొని వీటిని చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ ఒక యాభై శాతం వరకు వేగే వరకు వేయించుకోండి. నేను ఆయిల్ ఎందుకంటే తక్కువ అని చెప్తున్నాను, మనం నువ్వులు మిక్సీ పట్టామనుకోండి అందులో ఆయిల్ రిలీజ్ అయ్యి అదే ముద్దగా అవుతుంది. మనం ఇప్పుడు వేయించుకునేటప్పుడు కూడా వేసామనుకోండి మరీ ముద్ద అయిపోతుంది, మనకి కారపొడిలాగా రాదు. అందుకని ఆయిల్ ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువగా యాడ్ చేయమని చెప్పాను. ఒక యాభై శాతం వరకు ఇప్పుడు రెడ్ చిల్లీ వేగాక ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం తీసుకున్న ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు కూడా ఒక ఎనభై శాతం అంటే ఎయిటీ పర్సెంట్ వేగాక ఆ తర్వాతకి మనం నువ్వులైతే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు కానీ జీలకర్ర కానీ ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవి ఇప్పుడు మనకి ఎనభై శాతం వేగిపోయాయండి. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వీటిని కూడా వేయించుకోవాలి. మనకి ఇవి వేగినప్పుడు మంచి అరోమా వస్తుంది, దాని ప్రకారం మనకి అర్థమైపోతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. సో ఆ తర్వాతకి మంట తీసేసి మనం ఫైనల్లో జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి.
ఓకేనండి. ఇప్పుడు నువ్వులలో మనకి ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా కాల్షియం, కాల్షియం వల్ల బోన్స్కి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మెగ్నీషియం, మెగ్నీషియం దేనికండి? రక్తపోటును రాకుండా ఆపుతుంది, అంటే రక్తనాళాలని సడలించడానికి హెల్ప్ చేస్తుంది. సో దీంట్లో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫైబర్ వల్ల జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. సో ఎలాంటి అంటే కడుపు సంబంధించిన సమస్య అంటే కాన్స్టిపేషన్ అలాంటివి ఉంటాయి కదా కొంతమంది పిల్లలైతే, ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉండాలంటే కొంచెం అంటే ఒక్క వీటి వల్ల అని కాదు, ఇది ఒక్క మనకి హెల్ప్ చేస్తుందని చెప్తున్నాను. సో ఇవన్నీ అయితే వేగిపోయాయండి. ఇవి పూర్తిగా చల్లారాలి, ఎందుకంటే ఏమాత్రం కొంచెం వేడున్నా సరే నార్మల్గానే చెప్పే కదా, నువ్వుల్ని మనం మిక్సీ పట్టామనుకో ముద్ద అవుతుంది. అందుకని పూర్తిగా చల్లారాకే మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ నువ్వులు చల్లారిన తర్వాతకి ఇందులోనే వీటన్నిటి సరిపోయే విధంగా మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకోవడం వల్ల పూర్తిగా చల్లారిన తర్వాతకి నేను మిక్సీ పట్టుకున్నాను కాబట్టి మనకి చక్కగా పొడి పొడిగా వచ్చిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు అంటే మిక్సీ పట్టాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. కారం తగ్గినా పర్వాలేదు, అంటే ఉప్పు తగ్గినా పర్వాలేదు, కాకపోతే రెండు బ్యాలెన్స్, ఉప్పు ఎక్కువైతే సారీ కారం ఎక్కువైతే ఉప్పు ఎక్కువ పట్టిద్ది, అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని పూర్తిగా చల్లారాక, అంటే వేడి మీద కాదండి, చల్లారాక ఏదైనా ఒక గాజు సీసాలో తీసుకొని చక్కగా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే ఇవి మన అన్నీ కూడా మనం ఫ్రై చేసాం కదా, సో ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చక్కగా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టేసుకోండి. వీటిని అంటే ఈ నువ్వుల కారపొడిని ఇడ్లీకైనా దోశకైనా అదేవిధంగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తినండి. పిల్లలు కూడా వద్దు అనకుండా తింటారండి. డాక్టర్లు కూడా చెప్తున్నారు రోజుకి ఒక మనిషి త్రీ టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోమని చెప్తున్నారు. ఇవి అంత మంచిదనమాట హెల్త్కి. మనం ఆ విషయం తెలియక వీటిని అవాయిడ్ చేస్తాం. సో మరి ఈ రోజు నుంచి అయితే మీరు కూడా వాడతారు కదా, తప్పనిసరిగా మీరు కూడా వాడండి. ఇలా చేసి పెడితే ఎవరైనా తింటాం, వద్దు అనకుండా అందరూ తినేస్తారు. సో తినే వాటిని మనం చక్కగా చేసుకొని పెట్టుకోవాలి. చెప్పే కదా, కావాలంటే కారం తగ్గించేసుకోండి, ఇంకా ఉప్పు కారాలు ఆటోమేటిక్ తగ్గితే ఇంకాస్త ఎక్కువ తీసుకుంటాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నువ్వుల కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మన దాంట్లో తమలపాకు కొబ్బరి పచ్చడి ఉందండోయ్, మర్చిపోకుండా చూడండి.